ఏందిరో బాక్స్ బట్టే అనుకున్నారు కదా. Hi friends, welcome to Sarath official. అలా రోడ్డు పైకి అయితే పోతే నేను మా ఫ్రెండ్ ఈ బాక్స్ అయితే కనిపించింది రోడ్డు పక్కన. ఏందన్నా ఈ బాక్స్ అంటే mixed పాలకోవా అని చెప్పాడు. సరే అని చెప్పేసి ప్రైస్ ఎంత అంటే హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పాడు మాకు. ఒక బాక్స్ అయితే తీసుకుని డబ్బులు ఇచ్చేసి మేమైతే లేట్ చేయకుండా ఇంటికైతే వచ్చేస్తాం నేరుగా. అలా వచ్చి రాగానే ఆ బాక్స్ అయితే ఓపెన్ అయితే చేసేసాను. చూడండి ఎలా ఉందో, ఒక్కొక్క పీస్ తీసుకుని తింటే వేరే లెవెల్ ఉండేటట్టుంది. చూడండి, గోల్డ్ కలరు కొంచెం వైట్ కలర్ కలిసి పాలకోవా టైప్ మాదిరిగా ఉంది. సరే అని చెప్పేసి ఇంక లేట్ ఎందుకు కానీ ఒక పీస్ అయితే తీసేసుకున్నాను. పట్టుకుంటేనే మెత్తంగా ఉంది, ఎక్కడ తినిగిపోద్దని చెప్పి చిన్నగా అయితే ఎత్తుకున్నాను. చూడండి, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అలా ఒక పీస్ తీసుకునేసి ఒక్కరంతా కొరుక్కొని తింటే వేరే లెవెల్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, కతక్కం అది. ఇది అచ్చం పాలకోవా మాదిరిగానే ఉంది, కానీ అది ఇది పీస్గా ఉంది, అంతే తేడా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఉంటాం.